ముందుగా ఈరోజు పత్రికేయుల దినోత్సవం సందర్భంగా పత్రికేయ మిత్రులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నా మిత్రుడు మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజ్ జన్మదినం ఉంది కాబట్టి ఆయన జన్మదినాలు ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మార్కెట్ యార్డ్లో ఆయనకు ఈరోజు కేక్ కట్ చేయించి శాలువలతో సన్మానం చేసి పూలమాలలతో పెద్ద ఎత్తున సత్కారం చేయడం జరిగింది. అదేవిధంగా మరి కొంతమందికి చీరల పంపిణీ కూడా చేయడం జరిగింది. మరి ఆయన నిండు ఆరోగ్యాలతో ఆయన కుటుంబ సభ్యులు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఈరోజు సమాజంలో మార్పు రావాలన్నా నైతిక విలువలతో ఉన్న జర్నలిస్టులే ఈరోజు సమాజ మార్పు కొరకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఏ సమాజంలో ఏ అంశం జరిగినా ఈరోజు పత్రికల ద్వారానే ప్రజలకు చేరువవుతుంది. అది ప్రామాణికంగా ఉండాలని రాబోయే రోజుల్లో విలేకరులందరూ కూడా సమాజంలో మార్పు కొరకై వాళ్ళ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగానే మా జర్నలిస్టు అన్న ప్రభాకర్ మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజు గారి జన్మదినం ఉండడం కూడా ఒక విశేషం. అన్న కూడా పత్రికా సమాజంలో ఎన్నో మార్పుల కొరకు మహబూబ్నగర్లో ఎన్నో రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన ఎన్నో మేము చేసే సేవా కార్యక్రమాల్లో కూడా అతను తనకంటూ ఒక ప్రాధాన్యత చేసుకున్నారు. మా ఆర్గనైజేషన్లో కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆయన పాల్గొని మాకు కూడా ఎన్నో రకాలుగా సహకరించారు ఒక విలేకరిగా. అన్న కూడా విలేకరిగా సమాజంలో ఎంతోమందికి ఎన్నో సమూల మార్పుల కొరకు కూడా ప్రయత్నం చేయడం అభినందనీయం. ఈరోజు ఆయన జన్మదినం జరుపుకున్న సందర్భంగా అన్న ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆయన కృతజ్ఞతలు తెలపాలి మనకు.
ఈరోజు ప్రపంచ జాతీయ పాత్రికేయుల దినోత్సవం సందర్భంగా మా తోటి పాత్రికేయులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు యాదృచ్ఛికంగా నా జన్మదినం కూడా కావడం నాకు మా కుల సంఘం నేతలందరూ కూడా నాకు సన్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా మా అందరికీ బంధువు మా పండుగల సాయన లాక మా పెద్ద విజయన ఎవరికి ఏమైనా కూడా ఆయన ఇంట్లో పండుగ లాకనే చేస్తాడు అందరికీ. ఎవరైనా కూడా సమానంగా చూస్తారు అందరినీ. మా రామకృష్ణ ఆశన్న అందరు ఇక్కడ వచ్చి నా బర్త్డే నిర్వహించారు. ఇక్కడ మా వాజీద్ అందరు వచ్చి ఇక్కడ నా బర్త్డే నిర్వహించారు. మనం మంచిగుంటేనే మనకు దేవుడు కూడా మంచి చేస్తాడు, ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. ఈ మంచితనమే పాలమూరులో అందరికి ఉంటుంది. ఈ మంచితనమే మేము కోరుకుంటాము. అందరూ మంచి వాళ్ళ మధ్యలో నేను కూడా ఉండడము, నేను కూడా పుట్టి ఉండడం అనేది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నా తోటి పాత్రికేయులందరికీ కూడా మరోసారి జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు.